నమస్కారం అండి. శనివారము పొరపాటున కూడా ఈ 5 పనులు చెయ్యకండి. మరి దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సనాతన ధర్మంలో శనీశ్వరుడికి శనివారము అంకితమైన రోజు. శనివారము భక్తులకు చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. మరి అటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుడి అనుగ్రహం పొందటానికి, అతని కోపాన్ని నివారించటానికి భక్తులు శనివారము అనేక చర్యలను తీసుకుంటారు. మరి జ్యోతిషాస్త్ర ప్రకారము శని గ్రహాన్ని క్రూరమైన గ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో శని దోషం ఉన్న ఎవరిపైన అయినా సరే శనీశ్వరుడికి కోపం వచ్చినా ఎన్నో సమస్యలు అనేవి వస్తాయి. జ్యోతిషాస్త్ర ప్రకారము శనివారం రోజున కొన్ని రకాల వస్తువులను కూడా కొనుగోలు చేయకూడదని చెప్పవచ్చు. ఎందుకంటే అలా చేయడం వల్ల సమస్యలు దారితీస్తాయి. అంటే అనేక సమస్యలకు దారితీస్తాయని చెప్పవచ్చు. మరి శనివారము పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ గ్రంథాల ప్రకారము శనీశ్వరుడు చెడు దృష్టితో ఉంటే సాధారణ పూజలు చేస్తేనే అనుగ్రహం కలుగుతుందని విశ్వాసము. అటువంటి పరిస్థితిలో శనివారము భాగస్వామితో సంబంధానికి దూరంగా ఉండాలి. ఇలా చేస్తే అశుభంగా పరిగణిస్తారు. జ్యోతిషాస్త్రంలో శనివారము శనీశ్వరుడికి ఆవ నూనె నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం అయితే ఉంది. అయితే పొరపాటును కూడా శనివారం మాత్రము కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే అది అశుభము. ఇంకా ఇలా చేయడం వల్ల జీవితంలో అనేక సమస్యలు అనేవి వస్తాయి. అంతేకాకుండా ఆ రోజున ఆవాల నూనెను కొనుగోలు చేయడం వల్ల వ్యాధుల బారిన పడతారు. హిందూ సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం అంటే ధర్మశాస్త్రం ప్రకారము శనివారము ఉప్పు కొనుగోలు చేయకూడదు. శనివారము ఉప్పు కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సభ్యులు అప్పులు పాలవుతారు. అంతేకాకుండా ఆ ఇంట్లో వారి ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుంది. ఎవరైనా ఉప్పు కొనవలసి వస్తే శనివారం కొనకూడదు, మరొక రోజు కొనుక్కోవాలి. లేకపోతే సమస్యలు వస్తాయి. ఇంకా శనివారము పొరపాటును కూడా బొగ్గు కొనుగోలు చేయకూడదు. శనివారము బొగ్గును కొనుగోలు చేయడం అనేది అశుభము. ఆ రోజున బొగ్గును కొనుగోలు చేస్తే శనీశ్వర స్వామివారి ఆగ్రహానికి గురి అవుతారు. జీవితంలో పురోగతిలో అనేక అడ్డంకులు అనేవి ఏర్పడతాయి. ఇంకా జ్యోతిషాస్త్ర ప్రకారము లైంగిక కోరికలకు శుక్రుడు బాధ్యత వహిస్తాడు. అదేవిధంగా శనీశ్వరుడు ఆధ్యాత్మికతను, సత్యాన్ని పెంపొందించే గ్రహం కనుక శనివారము పాలు కూడా తీసుకోకూడదు. ఒకవేళ పాలు అంటే పాలు తాగాల్సి వస్తే అవి అందులో కొంచెం పసుపు వేసుకొని తాగాలి. కాబట్టి ఈ నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలి. ఇలా చేసినట్లయితే ఆ శనీశ్వర స్వామివారి అనుగ్రహం కూడా పొందవచ్చు. ఈ నియమాలను తప్పకుండా పాటించండి.